BHAAVATH MEDIA news కి స్వాగతం. అమిత్ షాపై కేసు నమోదు చేయాలని అంబర్పేట పోలీస్ స్టేషన్ వద్ద ఆందోళన చేపట్టారు వి హనుమంతరావు. భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ పేరు తలుచుకుంటే ఏమీ రాదన్న అమిత్ షాపై కేసు నమోదు చేసే వరకు కదిలేది లేదు అని అంబర్పేట ఇన్స్పెక్టర్కు ఫిర్యాదు చేశారు విహెచ్. అమిత్ షాపై ఎఫ్ఐఆర్ నమోదు చేయాలని నినాదాలతో అంబర్పేట పోలీస్ స్టేషన్ ముందు బైఠాయించారు విహెచ్ హనుమంతరావు.
अमित शाह FIR करो, FIR करो, FIR करो, FIR करो। जोहार अंबेडकर बाबा के
अमित शाह, अमित शाह, अमित शाह, अमित शाह, अमित शाह।
इनका ये सब आते रहे, ये सब लेता हूँ, टीवी वाले सबको कवर करते।
అమిత్ షాను వెంటనే, అమిత్ షాను వెంటనే, అమిత్ షాను వెంటనే, అమిత్ షాను వెంటనే, అమిత్ షాను వెంటనే అరెస్ట్ చేయాలి, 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 అరెస్ట్ చేయాలి. Down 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 down. Amit షాను వెంటనే.
Complaint against Amit Shah, Union Minister of the objectionable remarks on Bhimrao Ambedkar. Okay? Sir, I would like to bring to your kind notice Mr. Amit Shah, Union Home Minister and senior BJP leader, on Wednesday, December 18th, commented in the Parliament Rajya Sabha as follows. It has become a fashion. It has become a fashion to say Ambedkar, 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 Ambedkar. If they have taken God's name so many times, they would have got. Case लगाओ अमित शाह को, अमित शाह को FIR case लगाओ, अमित शाह को, अमित शाह को, अमित शाह के ऊपर, अमित शाह के ऊपर, अमित शाह को, अमित शाह को, अमित शाह को, अमित शाह को, ए बाबू पीछे बैठो। शाह को, अमित शाह को, बैठो भाई, नहीं तो उधर जाओ, बैठो। अमित शाह को, अमित शाह के ऊपर, अमित शाह के ऊपर, अमित शाह के ऊपर, अमित शाह के ऊपर, अमित शाह को, अमित शाह, अमित शाह।
के ऊपर, अमित शाह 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 के ऊपर। ఇష్యూలో పార్లమెంటులో, రాజ్యసభలో ఆయన మాట్లాడిన తీరు నేను ఆల్రెడీ కంప్లైంట్ చేశా. ఏమని అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ పేర్లు అనే బదులు ఇది ఒక ఫ్యాషన్ అయింది. ఈ ఫ్యాషన్ దేవుణ్ణన్న మీరు ప్రార్థిస్తే ఏమన్నా మీరు హెవెన్ పోతారని చెప్పిండు. అంటే అంబేద్కర్ బడుగు బలహీన వర్గాలకు రాజ్యాంగం రాసిండు కాబట్టి బావుల దగ్గరికి పోనీయలే, గుళ్ళలకు రానియలే. అలాంటి కాన్స్టిట్యూషన్ రాసిన ఏకైక వ్యక్తి ఆయనకు అవమానం చేశారు. కనుక నా ఉద్దేశంలో తప్పనిసరిగా law is everybody is equal. Koteshwar Ola పేదోనికి లా లేదు. అమిత్ షా దేశానికి హోమ్ మినిస్టర్ ఉండి ఇలాంటి మాటలు మాట్లాడడం మేము హర్ట్ అయినాం. ఆయన మన భారతదేశంలో కాదు, ప్రపంచంలో కూడా అంబేద్కర్ గుర్తింపు ఉన్నది. అలాంటి వ్యక్తికి అవమానం జరిగింది. తప్పనిసరిగా కేసు ఎఫ్ఐఆర్ చేయాలి. ఎఫ్ఐఆర్ చేయనంతసేపు మేము ఈడనే కూర్చుంటాం. ఎందుకంటే అందరు సమానమే. మేము అంబేద్కర్ దగ్గర కూర్చున్నాము. ఇప్పుడు పోలీస్ స్టేషన్లో మేము కంప్లైంట్ చేస్తున్నాము. Let them, they can give FIR, then only we will leave it. Otherwise we will sleep here, we will sitting here up to that. ఎందుకంటే అందరికీ ఇయ్యంగానే మీరు ఏమన్నారు? ఎవరిదైనా కేసు రిజిస్టర్ చేయొచ్చు అని అన్నారా లేదా? సోమోటో కింద కూడా కేసు రిజిస్టర్ చేస్తుందా లేదా జ్యుడిషియరీ? ఎవరు ఇవ్వకుండా సోమోటో. కనుక ఇది రాజ్యాంగానికి రాసిన వ్యక్తికే ఇంత పెద్ద అవమానం జరిగింది కాబట్టి తప్పనిసరిగా ఆయన మీద ఎఫ్ఐఆర్ చేసే వరకు మేము ఈడనే కూర్చుంటాము.
రాహుల్ గాంధీ మీద చేసిర్రు ఎఫ్ఐఆర్.
మీద వారు కేసు రిజిస్టర్ చేసిండ్రు, మరి ఆయన మీద ఎందుకు చేయరు? కాన్స్టిట్యూషన్ రాసిన హెడ్కు ఇంత అవమానం జరిగింది. దేవుడు అనుకుంటాము, ఈయన ఏమంటుండు, దేవుళ్ళను పూజ చేసినా మీకు న్యాయం జరుగుతుంటే ఈయనకి ఎందుకు చేస్తారని ఇంత అవమానం అనండి. ఈ భారతదేశం రాజ్యాంగం ఎవరు రాసిండ్రు? అంబేద్కర్. కడుపు కాలినాడు, పేదరికంలోకి వెళ్ళి వచ్చినాడు రాయాలని అన్నాడు మహాత్మా గాంధీ, పండిట్ జవహర్లాల్ నెహ్రూ, సర్దార్ వల్లభాయ్ పటేల్, అదేవిధంగా మౌలానా గారు, వీళ్ళందరూ కూడా చేశారు. కాబట్టి తప్పనిసరిగా ఆ కేసు రిజిస్టర్ అయితేనే మేము ఇక్కడ నుంచి పోతాం కావాలి. ఎందుకంటే న్యాయమా? ఇవాళ రాహుల్ గాంధీ మీద కావాలని ఆయన మీద కేసు రిజిస్టర్ చేశారు. దానికి దీనికి ఆయన కూడా అంబేద్కర్ ఆలోచనలో నడుస్తున్న వ్యక్తి మీద చేసిండ్రు. ఏదైనా ఆయన రాజ్యాంగంలో రాజ్యసభలోనే అంబేద్కర్ను అవమానం చేసిండు. కానీ ఇంత పెద్ద అవమానం నా జీవితంలో 50 ఏండ్ల పొలిటికల్ లైఫ్లో చూడలేదు. కాబట్టి తప్పనిసరిగా ఎఫ్ఐఆర్ అయ్యే వరకు ఇదే పోలీస్ స్టేషన్ దగ్గర మేము కూర్చుంటాం.